ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర విషాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా చీరాలలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అక్టోబర్ 12వ తేదీ ఆదివారం మధ్యాహ్నం వాడరేవు బీచ్లో సముద్ర స్నానానికి దిగిన 5గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. అయితే మరో ముగ్గురిని స్థానికులు రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చారు. మొత్తం 8 మంది యువకులు అయితే కనుక సముద్ర స్నానానికి వెళ్లారు. అందులో 5గురు యువకులు ప్రాణాలు కోల్పోతే మరో ముగ్గురిని అక్కడ ఉన్న స్థానికులు రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇక వాడరేవులో మొత్తం 8 మంది యువకులు స్నానానికి దిగి అలల ఉధృతికి కొట్టుకుపోయారు. వీరిలో 5గురు మృతి చెందగా మిగిలిన ముగ్గురిని వారు దగ్గరలో ఉన్న వారందరూ కాపాడారు. ఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. మృతులను గుర్తించాల్సి ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. గతంలోని బీచ్లో ఎలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. గత ఏడాది 2 వేర్వేరు ఘటనలో 6గురు యువకులు మృతి చెందారు. దీంతో కొన్ని రోజుల పాటు బీచ్లో సందర్శకుల అనుమతి అయితే నిరాకరించారు. ఇదిలా ఉండగా దీనికి మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్లో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకోగా, అంటే ఇదే రోజు అక్కడ ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ వల్ల నలుగురు యువకులు ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. వారు సకాలంలో స్పందించి తమ ప్రాణాలకు సైతం తెగించి ఆ యువకులను రక్షించారు. కపిలేశ్వరానికి చెందినటువంటి అబ్దుల్ ఆసిఫ్, ఎస్కే అర్ఫాద్, ఎస్కే సికిందర్, షరీఫ్ అనే నలుగురు యువకులు ఆదివారం ఉదయం మంగినపూడి బీచ్కి వచ్చారు. వారు సముద్రంలో స్నానం చేస్తుండగా అలల ఉధృతికి కొట్టుకుపోసాగారు. ఆ వారిని గమనించిన అక్కడే ఉన్నటువంటి నాంచరయ్య, శేఖర్ అనే ఇద్దరు కానిస్టేబుళ్లు తక్షణమే స్పందించారు. వెంటనే సముద్రంలోకి వెళ్లి వారిని ఒడ్డుకు చేర్చారు. వారి సాహసంతో నలుగురు యువకుల ప్రాణాలు అయితే నిలిచాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ చీరాలలో మాత్రం, బాపట్ల జిల్లా చీరాలలో మాత్రం మా ఈ యొక్క విషాదం చోటు చేసుకుంది. మొత్తం 8 మందిలో 5గురు ప్రాణాలు కోల్పోతే మిగిలిన ముగ్గురిని కూడా అక్కడ ఉన్న స్థానికులు రక్షించారు.